అందరికీ నమస్కారం. Welcome to our channel Veerabhadra homoeo clinic. నేను డాక్టర్ సూర్య పవన్ రామ్. మనం ఈరోజు చెప్పుకునే topic urine sample collection. Urine sample అనేది ఎప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంటుందంటే, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే మూత్ర మార్గ అంటువ్యాధులు, కిడ్నీ సమస్యలు, మధుమేహం, కాలేయ సంబంధిత మరియు ఇతర వ్యాధులు ఇప్పుడు మనం యూరిన్ శాంపుల్ పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూత్రంలో రూపాన్ని బట్టి, అలాగే కెమికల్ చేంజెస్ రసాయన మార్పును బట్టి, అలాగే మరియు ఇతర మార్పులను బట్టి నీరుడి పరీక్ష అంటే మూత్ర పరీక్ష చేయడం జరుగుతుంది. అలాగే ఈ మూత్ర పరీక్ష అనేది ఏ ఏ సందర్భాల్లో చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. యూరిన్ శాంపిల్ కలెక్షన్లో మొదటిది ర్యాండమ్ URINE SAMPLE COLLECTION. అంటే ఇది యాదృచ్ఛికంగా ఇచ్చే నమూనాగా చెప్పచ్చు. ఇది దీనికి అంటూ నియమాలు ఉండవు. పడగడుపున లేకపోతే తిన్న తర్వాత, మధ్యాహ్నం, రాత్రి ఇలాంటి నియమాలు లేకుండా మనం ర్యాండమ్గా యాదృచ్ఛికంగా మన ఇచ్చే ల్యాబొరేటరీ అనాలిసిస్కి ఇచ్చేదాన్ని ర్యాండమ్ యూరిన్ శాంపిల్ అని అంటారు. కానీ ఇది అన్ని వ్యాధులకి అన్ని సార్లు ఇది వర్తింపజ వర్తింపదు. యూరిన్ శాంపిల్ కలెక్షన్లో మనం చెప్పుకునేది ఇది రెండవది, ఫస్ట్ మార్నింగ్ యూరిన్ స్పెసిమెన్. అలాగే దీన్ని ఎయిట్ అవర్స్ స్పెసిమెన్ అంటారు. ఇది మనం పడగడుపున తీసుకునే నీటి పరీక్షగా మనం పేర్కొనవచ్చు. ఇది ఎయిట్ అవర్స్ స్పెసిమెన్ అని ఎందుకు అంటారు అంటే, మనం రాత్రి పడుకుని మళ్ళీ తెల్లవారు లేచేటప్పటికి ఎయిట్ అవర్స్, ఒక సాధారణంగా ఒక మనిషి ఎనిమిది గంటలు నిద్రలో వెళ్తారు కాబట్టి యూరిన్ అనేది కాన్సన్ట్రేటెడ్గా తయారవుతుంది. అది మైక్రోస్కోపిక్ ఎనాలిసిస్కి ఉపయోగపడుతుంది. ఇది సాధారణంగా రెండు కండిషన్స్లో ఇది ఉపయోగిస్తారు. డయాగ్నోసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ, గర్భ నిర్ధారణకు, మరియు నెఫ్రోటిక్ సిండ్రోమ్లో ఇది ఉపయోగపడుతుంది. Mid stream clean catch specimen. Mid stream clean catch specimen అంటే సాధారణంగా మనం యూరిన్ శాంపిల్కి ఒక బాటిల్లో కలెక్ట్ చేసేటప్పుడు మధ్య ప్రవాహంలో అంటే ten to fifteen M L urine బయటకు పాస్ చేసి మధ్య ప్రవాహాన్ని మాత్రమే నింపుతాం. ఇది ఎందుకంటే సెల్యులర్ అండ్ మైక్రోబియల్ కంటామినేషన్ లేకుండా చూడడానికి ఇది చేస్తాం. ఇది ఒక రకమైన పద్ధతి. అలాగే ఇది కల్చర్ అండ్ సెన్సిటివిటీ కోసం ఇది చాలా ఉపయోగకరం. మెయిన్గా ఇది డయాగ్నోసిస్ ఆఫ్ యూటీఐ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ మూత్రమార్గ అంటువ్యాధులు కనుగొనడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా urine specimen of female infant, అంటే ఆడపిల్లలు, అప్పుడే పుట్టిన ఆడపిల్లల్లో యూరిన్ శాంపిల్ కలెక్షన్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. URINE SAMPLE COLLECTIONలో నాలుగవది freshly catheterized urine. Freshly catheterized urine sample cytologic diagnostic purposes, అంటే క్యాన్సర్ లాంటి డిసీజెస్ కనుగొనే క్రమంలో సెల్స్ అంటే కణాలు ద్వారా పరీక్షించి చేసే క్రమంలో ఫ్రెష్లీ క్యాథెటరైజ్డ్ యూరిన్ అనేది ఉపయోగపడుతుంది. శాంపిల్ కలెక్షన్లో మనం చెప్పుకునే ఆఖరి పద్ధతి సూప్రా ప్యూబిక్ ఆస్పిరేషన్. ఇది బెడ్ రిడెన్ పేషెంట్స్, అంటే మంచాన్ని పడిన పేషెంట్స్, అంటే లేవలేని పరిస్థితుల్లో మంచం మీదే ఉండి ఉండే పేషెంట్స్కి ఇది అవసరం. అలాగే కొంచెం కొన్ని రకాల కండిషన్స్లో, క్యాథెటరైజ్ చేయలేని కండిషన్స్లో సూప్రా ప్యూబిక్ ఆస్పిరేషన్ ద్వారా URINE SAMPLE COLLECTION చేస్తారు. ఇది మెయిన్గా స్టెరైల్ యూరిన్ కలెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో, అంటే ఇన్ఫెక్షన్ ఏమీ లేని యూరిన్ కలెక్ట్ చేయాల్సినప్పుడు డైరెక్ట్గా సూప్రా ప్యూబిక్ ఆస్పిరేషన్, అంటే పెల్విక్ ఆర్గాన్ దగ్గర నుంచి డైరెక్ట్గా నీడిల్ ద్వారా యూరిన్ యాస్ తీసుకుంటారు. దీనిలో ఉండే ఒకే ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ నీడిల్ ద్వారా పెల్విక్ ఆర్గాన్స్కి ఇంజురీ అయ్యే అవకాశం ఉంటుంది.